Friends, welcome to Prudhu vlogs. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నేను ఎక్కడికి వెళ్తున్నానా అని చూస్తున్నారా? Hyderabadలో ఉన్న wholesale market మీకు చూపించబోతున్నాను. మీరు ఫస్ట్ అఫ్జల్గంజ్ రావాలి ఫ్రెండ్స్. ఇక్కడ చూసారా, వాటర్ ట్యాంక్ కనిపిస్తుంది. అక్కడికి వచ్చి స్ట్రైట్గా వెళ్తే మీరు మదీనా మార్కెట్ పోవాలి, మదీనా మార్కెట్కి వెళ్ళాలి. ఇదే బస్ స్టాప్, మదీనా మార్కెట్ పోయే బస్ స్టాప్. వీడి నుంచి ఆటో తీసుకొని వెళ్తున్నాను చూడండి ఫ్రెండ్స్. నాతో పాటు మీరు కూడా రండి. ఇక్కడ ఫ్రూట్ షాప్స్ అన్నీ ఉంటాయి. ఈ బ్రిడ్జ్ క్రాస్ అవ్వగానే మనకి పెట్రోల్ పంప్ వస్తుంది, సర్కిల్ వస్తుంది. సర్కిల్ నుంచి మీరు పోతే పెట్రోల్ పంప్ దగ్గరికి, అక్కడ మొత్తం హోల్సేల్ మార్కెట్సే ఫ్రెండ్స్. హోల్సేల్ షాప్స్ ఉంటాయి ఫుల్గా. ఇదే నేను చెప్పిన సర్కిల్ ఫ్రెండ్. ఈ సర్కిల్ నుంచి అటు స్ట్రైట్గా పోతే, ఇదిగోండి నేను వెళ్తున్నాను చూడండి, నాతో పాటు మీరు కూడా. స్ట్రైట్గా పోతే ఆడ మొత్తం తిన్నగా అక్కడ మొత్తము అవే షాప్స్ ఉంటాయి ఫ్రెండ్స్. మీరు అక్కడికి వెళ్ళి చూస్తే ఇదిగోండి ఈడ హోల్సేల్ షాప్స్ చూడండి. ఇక్కడ మీకు నేను చూపిస్తున్నది క్లాత్స్, మెటీరియల్ షాప్స్ ఉంటాయి, సారీస్ ఉంటాయి, అన్నీ all A to Z cloth items అన్నీ కూడా ఈడనే మీకు దొరుకుతాయి ఫ్రెండ్స్. అదిగోండి మెటీరియల్స్ చూడండి, ఈడ డ్రెస్, లెహంగాస్ అన్నీ మెటీరియల్స్ ఈడ దొరుకుతాయి. మీరు ఈడ తీసుకోవచ్చు. ఇట్లా కొంచెం లోపలికి మళ్ళీ వస్తే వాడ కర్టెన్స్ హోల్సేల్కు అన్నీ ఉన్నాయి. ఇంకా సారీస్ ఇదిగోండి చూడండి, సారీ షాప్స్ ఉన్నాయి ఈడ. ఇక్కడ డ్రెస్సెస్ ఉన్నాయి, లాంగ్ డ్రెస్సెస్, హాఫ్ సారీస్ అన్నీ ఉంటాయి ఇక్కడ. మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే తొందరగా స్టార్ట్ చేయండి, ఎర్నింగ్స్ పొందండి ఫ్రెండ్స్. ఇక్కడ లైనింగ్స్ చూడండి, బ్లౌజ్ పీసెస్, లైనింగ్స్, ఫాల్స్ అన్నీ ఉంటాయి. ఇది ఫుట్పాత్ పైన వాళ్ళు బ్యాంగిల్స్ అమ్ముతున్నారు ఫ్రెండ్. బ్యాంగిల్స్ ఉన్నాయి ఇక్కడ చార్మినార్లో. బ్యాంగిల్స్ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మగ్గం వర్క్ బ్లౌజ్ పీసెస్ ఇవి కూడా హోల్సేల్లో ఇస్తారు ఫ్రెండ్స్. ఒక్కటి కూడా ఇస్తారు. సండే రోజు మీరు వెళ్తే మీకు చాలా షాప్స్ కనిపిస్తాయి ఆడ. అక్కడ పెట్టికోట్స్, సారీసు చూడండి, పట్టు సారీసు, ఇక్కడ వెస్ట్రన్ వేర్ ఫ్రాక్స్, మొత్తం హోల్సేల్ షాప్స్ ఈడ ఉంటాయి. సండే రోజు మాత్రం బయట పెడతారు ఫుల్గా. మీకు షాపింగ్ గురించి అయితే సండే రోజు పోవాలి. ఇక్కడ బయటికి వచ్చేసిన ఫ్రెండ్స్ చూడండి, మీకు అక్కడ చెప్పులు, ఇంకా అక్కడ చూడండి, అక్కడ ఒక షాప్ కనిపిస్తుందా, అది రెడీమేడ్ బ్లౌజెస్ ఫ్రెండ్స్. మీకు రెడీమేడ్ బ్లౌజెస్ కూడా హోల్సేల్లో ఇస్తారు వీళ్ళు.
ఇక అక్కడి నుంచి మనము పెట్రోల్ పంప్ ఆ సర్కిల్ దగ్గరకు మళ్ళీ అక్కడ నుంచి రిటర్న్ వెళ్తే ఈడ మనకి మిషన్స్ టైలరింగ్ సంబంధించిన అవన్నీ ఈడ దొరుకుతాయి. ఇక్కడ చెప్పులు, షూస్ ఇవన్నీ ఇక్కడ చెప్పులు బిజినెస్ ఏమైనా స్టార్ట్ చేయాలంటే వీడ నుంచే తీసుకోవాలి. ఇక మనము అక్కడ కనిపిస్తుంది కదా, ఆ బ్రిడ్జ్ నుంచి వచ్చినాం. ఇప్పుడు ఈ పక్కన ఉన్న బ్రిడ్జ్ నుంచి ఇక వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్. మదీనా మార్కెట్ కంప్లీట్ అయింది, ఇంకా అవ్వలేదు ఫ్రెండ్స్, ఆగండి ఆగండి. ఇక్కడ చూడండి అఫ్జల్ గంజ్ అక్కడ వరకు పోలేదు. నెక్స్ట్ ఇంకొక మార్కెట్ మీకు చూపిస్తున్నాను. ఇదే బేగం బజార్ ఫ్రెండ్స్. ఇక్కడ స్టీల్ సామాన్స్, కాస్మెటిక్స్, బుక్స్ అన్నీ ఇక్కడనే దొరుకుతాయి మీకు హోల్సేల్లో. తొందరగా మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ ఆటో ఆపినాక ఇక్కడ ఉస్మానియా హాస్పిటల్ కనిపిస్తుంది. ఉస్మానియా హాస్పిటల్ నుంచి చిన్నగా వెళ్తే మొత్తం షాప్సే ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి మీకు ఇక్కడ ఏమున్నాయి, అదిగోండి మొత్తం CZ, ear rings, chain, neck piece sets అన్నీ అక్కడ షాప్స్ ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ బుక్స్ షాపు, మాస్క్, మీకు ఏం కావాలన్నా ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్. ఇంకా పూజకు సంబంధించిన ఐటమ్స్, ప్లాస్టిక్ ఐటమ్స్ అన్నీ దొరుకుతాయి. నేనైతే ఈరోజు షాపింగ్ చేసింది ఇవే ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends, welcome.